నీవు పవిత్రుడుగా ఉండున్నట్లు చూచుకున్నాము మొదటి తిమోతులకు రాసిన పత్రిక ఐదవ దేవుని రెండవచ్చనం పవిత్రత పరిశుద్ధత లేకుండా ప్రభును చూడలేము పాపి పరివర్తనము చెంది పరిశుద్ధ పరచబడి ప్రభని యేసుక్రీస్తుని చేరుకోవాలి పాపి అయిన మానవుడు పరిశుద్ధుడైన దేవుడు ఐక్యపరచబడి శరీరము శిరస్సు ఏకమైపోవాలి ప్రభుని యేసుక్రీస్తు కృపా సత్య సంపూర్ణుడు శరీరధారి అయి లోకానికి వచ్చాడు లోక పాపను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల తన రక్తాన్ని చిందించి ప్రాణం అర్పించి చనిపోయి తిరిగి లేచాడు ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత ఆయన రక్తము ద్వారా విమోచన రక్తము చిందించకుండా పాపక్షమాపణ లేదు ఏసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయను అపవిత్రాత్మను ఏమాత్రం ఆధారం చేసుకునక దేవునికి లోబడాలి అపవాదిని ఎదిరించాలి అపవిత్రులు అసహ్యులు నశించుదురు పవిత్రులు పరిశుద్ధులు ప్రత్యేకింపబడి ప్రభు ప్రణాళికలు వుందురు దేవుడు నిన్ను పవిత్రపరిచి దీవించను గాక ఆమెన్